హాయ్ అండి, hello, welcome back to Swarnasri kitchen. మీ స్వర్ణ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేను బాగున్నాను, ఇంకా హ్యాపీగా కూడా ఉన్నాను అనమాట. చాలా చాలా హ్యాపీగా. అంటే మీరు తమ్లైన్లో చూసే ఉంటారండి, నా యూట్యూబ్ నుండి నా మొదటి జీతం అయితే వచ్చేసిందనమాట. అందుకనే నేను చాలా చాలా హ్యాపీగా ఉన్నానండి. ఈ హ్యాపీనెస్ కారణం మీరేనండి. మీ సపోర్టు వల్లనే నేను యూట్యూబ్ నుండి నా మొదటి పేమెంట్ని, అంటే నా మొదటి జీతాన్ని తీసుకోవటం జరిగింది. ఇంకా గూగుల్కి, యూట్యూబ్ కూడా చాలా thanks. ఇంకా మా వారికి కూడా చాలా అంటే చాలా చాలా thanks అండి. తనే మోనిటేషన్ కానీ ఇంకా పిన్ రావటానికి ఇవన్నీ కూడా తనొక్కరే కష్టపడి చేశారండి. నన్ను సపోర్ట్ చేశారు. ఇంకా ఇంట్లో కొంతమందికి సపోర్ట్ లేకటం వల్లే యూట్యూబ్ పెట్టట్లేదని కూడా నేను విన్నానండి. కానీ మావారు మాత్రం సరే నీకు ఇంట్రెస్ట్ ఉంది కదా చెయ్యి అని అంటే వీడియో తీశారు, ప్రతి వీడియో కూడా తీశారు, మోనిటేషన్ ఇవన్నీ కూడా తనే చేశారు. ఇంకా మోనిటేషన్ ఎప్పుడైందంటే మాకు ఫిఫ్టీన్ డేస్లోనే మోనిటేషన్ అయిపోయిందండి. ట్వంటీ అంటే ఫిఫ్టీ ట్వంటీ డేస్లో మాకు పిన్ వచ్చింది. ఇంకా మోనిటేషన్ కూడా అప్లై చేసుకున్నాం, త్వరగా వచ్చిందనమాట. మోనిటేషన్ త్వరగా రావడం అంటే నేను ఛానల్ పెట్టి త్రీ మంత్సే అవుతుందండి. ఈ త్రీ మంత్స్లోనే మోనిటేషన్ కావటం, ఇంకా నాకు పిన్ రావటం తొందర తొందరగా ఈ త్రీ మంత్స్లోనే జరిగిపోయాయి. అలా జరగటమే కాకుండా యూట్యూబ్ నుండి నాకు మొదటి పేమెంట్ త్రీ మంత్స్లోనే వచ్చేసాయి అనమాట. పోయిన మంత్లో లాస్ట్ వీక్లో అయితే నాకు పేమెంట్ అకౌంట్లోనే డైరెక్ట్గా పడిపోతాయండి. మనం ఎక్కడికో బ్యాంక్కి పోయి తెచ్చుకొని అవసరం లేదనమాట. అకౌంట్లోనే మనకు డైరెక్ట్గా పడిపోతాయి, మనం హ్యాపీగా తీసేసుకోవచ్చు అనమాట. ఇదండి. అయితే నేను మధ్యలో ఒక పొరపాటు అయితే చేశానండి, ఒక తప్పు చేశాను. అదేంటి అంటే ఈ త్రీ మంత్స్లోనే ఒక ఒక మంత్ అయితే నేను వీడియోస్ పెట్టలేదండి. పరిస్థితులను బట్టి పెట్టలేకపోయాను. ఆ తప్పే మీరు చెయ్యొద్దు. ఎందుకంటే వ్యూస్ తగ్గిపోయాయి, అప్పుడు నాకు ఇంకా సబ్స్క్రైబ్ కూడా తగ్గారండి. అందుకనే మీరు ఎలాంటి తప్పు చేయొద్దు. ప్రతిరోజు కూడా మీరు ఛానల్ పెట్టిన వాళ్ళు ప్రతిరోజు ఒక్క వీడియోనైనా అప్లోడ్ చేయాలి. అప్పుడు వ్యూస్ పెరుగుతాయి, సబ్స్క్రైబర్స్ కూడా పెరుగుతారండి. ఇదనమాట నేను చెప్పే చిన్న ఏమనుకుంటారు మీరు? చిన్న సొల్యూషన్ అంటే చిన్న ఐడియానా తెలుసు అనుకోవచ్చు అనమాట. ఇదండి. ఎందుకంటే నేను ఇంట్లో ఉండి నా మొదటి సంపాదన నేను సంపాదించానంటే నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఇంకోటండి, ఇంట్లో వంటలు చేసుకుంటూ ఇంకా ఇంకా ఏ పని చేయలేక అంటే యూట్యూబ్ పెట్టాలి అనుకునే వాళ్ళు మాత్రం తప్పకుండా యూట్యూబ్ పెట్టండి. అసలు వెనకం చేయొద్దండి, త్వరగా పెట్టేసుకోండి. మంచి ఇన్కమ్ ఉంటుందండి దీంట్లో. ఇది కొత్తగా పెట్టిన వాళ్ళైతే వ్యూస్ రావట్లేదు, సబ్స్క్రైబర్స్ రావట్లేదని మీరైతే బాధపడొద్దండి, అనుకోవద్దు అనమాట. తప్పకుండా వ్యూస్ పెరుగుతాయి, సబ్స్క్రైబర్స్ కూడా వస్తారనమాట. ఇలా డైలీ వీడియోస్ అప్లోడ్ చేసుకుంటూ పోతే తప్పకుండా సక్సెస్ అవుతారు. అయితే మనం ఆడవాళ్ళంగా సాధించలేదంటూ ఏదీ లేదండి. ఖచ్చితంగా మనం ప్రతిదాన్ని సాధించగలం. ఇంకా వంటలైతే ఆడవాళ్ళకి ఇంకా రాందే ఉందండి. మనందరికీ అది వెన్నుతో పెట్టిన విద్య అనమాట, వంటలు చేయటం. అంత టేస్టీ టేస్టీ అయిన వంటలు, వంటల వల్లనేనండి ఎవరినైనా ఇంప్రెస్ చేయగలం. ఫస్ట్లో నేను యూట్యూబు వంటలు వచ్చు, ఎలా పెట్టుకోవాలి ఏంటి అని నేను అనుకునేదాన్ని అనమాట. మీ అందరికీ చూపించాలి నేను చేసిన వంటలు అనుకునేదాన్ని. కానీ ఎలాగా ఏంటి అని మా వారిని అడిగాను. నేను వంటలు పెడతాను, నాకు వంటల మీద ఇంట్రెస్ట్ ఉంది అంటే సరే అన్నారు. మరి వంటలు ఎలా ఎలా చేయాలి ఏంటి అని చెప్పేసి నాకు ఎట్లా చెప్పాలి ఏంటి నాకు తెలియదండి. అయితే నేను కొంతమంది ఛానల్ వాళ్ళు అంటే యూట్యూబ్లో ప్రతి ఛానల్ కూడా వీడియోస్, వంటల వీడియోస్ నేను చూసేదాన్ని. సైలాస్ గారి అని, అమ్మ చేతి వంట, శ్రావణి కిచెను, ఇలా పిచ్చెక్కిస్తా బాబీ గారు, ఫుడ్ అండ్ ఫారం, ఈ అంకుల్ కూడా నేను ప్రతి ఒక్కరి వంటలు చూసేదాన్ని. అలా నాకు బాగా ఎంకరేజ్ చెయ్యాలన్న ఉత్సాహం అయితే పెరిగింది. నేను కూడా యూట్యూబ్లో డబ్బులు సంపాదించవచ్చు, నా వీడియోస్ కూడా అందరు చూస్తారా నిజంగా అనుకునేదాన్ని. ఇగోనండి చూశారు, మీరందరి సపోర్ట్ వల్ల, నన్ను ఎంకరేజ్ చేసిన మా వారికి కూడా, మా వారి సపోర్ట్ వల్ల ఈరోజు నేనైతే యూట్యూబ్ మొదటి జీతం తీసుకోవడం జరిగింది. మీ అందరి సపోర్ట్ వల్లనే నేను యూట్యూబ్లో మొదటి జీతం తీసుకోవడం జరిగిందండి. ఇదన్నమాట. ఇంకా అయితే చాలామంది కామెంట్లు కూడా అడిగారు, మీది ఎక్కడ అని అడిగారండి. మాది ఖమ్మం డిస్టిక్ అనమాట.
అదనమాట. నన్ను నా వీడియోస్ని సపోర్ట్ చేయండి. మీ అందరి సపోర్ట్ వల్ల, మా వారి సపోర్ట్ వల్ల, ఇంకా గూగుల్ సపోర్ట్ వల్ల ఈరోజు నేను ఇంత ఆనందంగా మొదటి పేమెంట్ తీసుకుంటున్నానంటే మీ అందరి సపోర్ట్. మీ అందరికి కూడా వెరీ వెరీ thanks, చాలా చాలా thanks అండి. ఇలా అందరూ కూడా వంటలు పెట్టుకోవడానికి వెనకంజ అస్సలు వేయొద్దు అనమాట. ఇంకా బెంగ కూడా పడద్దు వ్యూస్ రావద్దు, వ్యూస్ రాలేదని. తప్పకుండా ఏదో ఒక రోజు మీరు తప్పకుండా సక్సెస్ అవుతారనమాట. ఇదేనండి. ఇంకా ఇంకా ఎంత వచ్చినాయో నేనైతే చెప్పేస్తున్నాను అనమాట. నా మొదటి సంపాదన యూట్యూబ్ నుంచి వచ్చింది, కానీ ఎంత వచ్చినాయి ఏంటని చెప్పకూడదండి, అందుకే నేను చెప్పట్లేదనమాట. కానీ జీతం అయితే నాకు వచ్చేసింది అనమాట. అయితే అంటే ఒక టమాటా రూపంలో అయితే నేను చెప్తాను. అది ఏంటి అంటే ఇవ్వండి, టమాటా ఉంది కదా, ఇది ఒక్కటి థౌజండ్ రూపీస్ అనుకో. ఈ థౌజండ్ రూపీస్ ఎయిట్ తీసుకుంటే, ఎయిట్ పాయింట్ ఫైవ్ తీసుకుంటే అంత జీతం అనమాట. అంత జీతం అయితే నాకు వచ్చేసిందండి. ఇది ఈ ఇన్ఫర్మేషన్ మళ్ళీ కామెంట్ బాక్స్లో మీరు అడగద్దండి, అదనమాట. చెప్పలేదు, చెప్పకూడదు, అందుకని అనమాట. మరి ఈ వీడియోని మీకు యూస్ఫుల్ అవుతుందని చెప్పేసి ఇంతసేపు నేను చెప్పానండి, అదనమాట. మరి మీ అందరికి కూడా మరొకసారి వెరీ వెరీ thanks, చాలా చాలా thanks అనమాట. చాలా హ్యాపీగా అయితే ఉన్నాను నేను. నా ఛానల్స్ని ఇంకా మంచి మంచి కొత్త కొత్త వెరైటీస్ వంటలు అయితే మీ ముందుకు నేను తీసుకొస్తానండి. నా ఛానల్ సపోర్ట్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతేనండి. మరొక వీడియోతోటి మరి కొత్త కొత్త రెసిపీస్ తోటి మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను. Thank you for watching. Bye అండి.